Hi students, welcome back to my channel. Telangana EAPCET results అయితే వచ్చేసినాయేమో. మరి ఇప్పుడు రిజల్ట్స్ వచ్చేసినాయి కాబట్టి now what we have to do. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మరి వాళ్ళకి ఎక్కడెక్కడ సీట్స్ వస్తాయి అనేది చూసుకోవాలి. మరి వాళ్ళకి వచ్చిన ర్యాంక్స్ ఏంది, మరి సీటు వచ్చే అవకాశం ఎక్కడుంది అనేది చెక్ చేసుకోవాలి. ఈ వీడియోలో భాగంగా C B I T Central Chaitanya Bharathi Institute of Technology దీనికి సంబంధించిన Placement details కానీ, మరి వీడియోలో ప్లేస్మెంట్స్ కానీ, రిక్రూటర్స్ కానీ, అనేకమైన మరి ప్లేస్మెంట్స్ కట్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో twenty twenty four cut off twenty twenty four cut off and placements గురించి మనం చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ ప్లేస్మెంట్ విషయానికి వస్తే companies last year one twenty two companies వచ్చినాయి. అదేవిధంగా మరి ప్లేస్మెంట్ ఆఫర్స్ అయితే వెయ్యి యాభై మూడు వెయ్యి యాభై మూడు వచ్చింది. యాభై fifty one lakhs package, highest package, seventy nine percent placements అయితే సిబిఐటిలో రావటం అయితే జరిగింది. ఇది twenty four twenty five placements highlight అమ్మ ఇది. మరి ఎవరైతే ఎంత ఎవరికి ఎంత ర్యాంక్ వస్తే ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. మరి ఓసీస్ కానీ B C A, B C B, B C C, B C D, B C E, S C S T స్టూడెంట్స్కి మరి ఇక్కడ అవకాశాలు ఎలా ఉంటాయి అనేది వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైం ఎవరైతే లైక్ చేసి చూస్తారో మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కంపెనీస్ వచ్చినప్పుడు సిఎస్సి కోర్ కంపెనీ, డిబిఎక్స్ వచ్చింది, టాలెంట్ వచ్చింది. ఇక్కడ మంచి మంచి ఫ్యాక్ట్ సెట్ ఇలా ఇలా కంపెనీస్ రావటం అయితే JEE కానీ, గోద్రేజీ, గూగుల్, హెట్రు, ఎక్సాగాను, మరి హుందాయ్ వచ్చింది, I C I C I security, Infosys, intellectual, I T C వచ్చింది, జస్ట్ డయలు, జేపీ మోర్గాన్, కుంభమేరా, ఎల్ఎన్టీ, ఇలా మైక్రాను, మహీంద్రా, ఇలా కంపెనీస్ రావటం అయితే జరిగింది. మరి ప్లేస్మెంట్ ఇది నెట్ క్రాకరు, న్యూల్యాండ్ ల్యాబొరేటరీస్, ఒరాకిల్, మంచి మంచి కంపెనీస్ అమ్మ. కంపెనీస్కి మరి ప్లేస్మెంట్స్కి ఇబ్బంది ఏం లేదు, బాగా ప్లేస్మెంట్స్ అయితే వచ్చినాయి. మరి ఈరోజు మరి వీడియోలో కట్ ఆఫ్ ఏ విధంగా ఉంది, మరి అడ్మిషన్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే చూద్దాం ఒకసారి. ఈ అడ్మిషన్స్ మరి కట్ ఆఫ్ ర్యాంకు ఎంత ఉందనేది మనం చెక్ చేద్దాం. కట్ ఆఫ్ ర్యాంక్స్ మరి సిబిఐటి అంటే అది టాప్ వన్ అమ్మ. జస్ట్ ప్రైవేట్ కాలేజీలో ఇది టాప్ వన్. మన ప్రైవేట్లో టాప్ వన్ చూసుకోవచ్చు. మన దగ్గర నూట డెబ్భై ఐదు కాలేజీలు ఉన్నాయి. ఈ నూట డెబ్భై ఐదు కాలేజీలో మనకి ప్రైవేట్లో మంచి కాలేజ్ అంటే సిబిఐటి అని మనం చెప్పుకోవచ్చు. దీనికి కట్ ఆఫ్ ఎంత ఉందో ఒకసారి చూద్దాం. మరి సిబిఐటిలో కట్ ఆఫ్ ర్యాంక్ విషయానికి వస్తే సిఎస్సి బ్రాంచ్ అమ్మ. ఓవరాల్గా మనం దీనికి కట్ ఆఫ్కి వెళ్ళే ముందు మనకు mentorship ఉంది, అది కూడా చూద్దాం.
మన మెంటర్షిప్లోకి వస్తే this is me Ravikumar sir. మరి I did MTech from I I S C Bengaluru. And మన దగ్గర కూడా JEE కి సంబంధించిన ఆల్రెడీ స్టూడెంట్స్ కూడా mentorship అయితే జాయిన్ చేసుకున్నారు. మరి Only EAMCET only EAMCET కావాల్సిన వాళ్ళు పదిహేడు వందల యాభై రూపాయలు కట్టండి అమ్మ. JEE ప్లస్ ఎంసెట్, నేను JEE ఎంసెట్ ఎవరైనా కావాలనుకుంటే మరి మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు కడితే మీకు కావాల్సిన మరి గైడెన్స్ కానీ చాయిస్ ఫిల్లింగ్ మీరు వెబ్ కౌన్సిలింగ్లో పెట్టుకునేటప్పుడు మనకి వెబ్ కౌన్సిల్ అవ్వడానికి ఇంకా టైం పట్టిద్దమ్మా, అది గుర్తుపెట్టుకోండి. మరి కొంతమంది స్టూడెంట్స్ అవ్వగానే మరి ఇమ్మీడియట్గా అడుగుతారు కాబట్టి మరి మనకి మీకు నాతో డైరెక్ట్గా మాట్లాడాలంటే ప్లస్ నాతో చాట్ చేయాలన్నా ప్లస్ చాయిస్ ఫిల్లింగ్లో మీకు పీడిఎఫ్ ఫైల్స్ కావాలన్నా కానీ మన mentorship పదిహేడు వందల యాభై రూపాయలు కట్టి మనకి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఆగస్టు సెప్టెంబర్ వరకు కూడా మీకు కౌన్సిలింగ్ జరుగుతుంది. కౌన్సిలింగ్ ఇంకా టైం పట్టిద్ది అమ్మ, JOSAA కౌన్సిలింగ్ అవ్వలేదు, ఈ కౌన్సిలింగ్ అవడానికి చాలా టైం పట్టిద్ది, ఇప్పుడే అయితే జరగదు. మరి ఎవరైతే నాతో డైరెక్ట్గా మాట్లాడు, కొంతమంది అంటారు సార్ కౌన్సిలింగ్ ఇంకా టైం ఉంది కదా అప్పుడు తీసుకుందాం అంటారు, అప్పుడే మాట్లాడండి నాతో. నాతో ఎవరైతే మాట్లాడాలనుకున్నారో ఇప్పుడు ఈ రోజు నుంచి మీరు సెవెంటీన్ ఫిఫ్టీ పే చేసి మాట్లాడండి, లేకపోతే అప్పుడే మాట్లాడండి. అప్పుడు మేము mentorship జాయిన్ అవుతామంటే జాయిన్ అవ్వండి, మా నాకేమి అభ్యంతరం ఏం లేదు. ఎందుకంటే లైఫ్ మీది కదా, కెరియర్ మీదమ్మా, నాది కాదు career. Career is not my career, career is yours, అది గుర్తుపెట్టుకోండి. మరి ఇది పే చేసి అమౌంట్ మనకి స్క్రీన్ షాట్ వాట్సాప్ చేయండి అమ్మ. దీనికి అమౌంట్ పే చేసిన తర్వాత మనతో డైరెక్ట్ డిస్కషన్. మీకు నేను చెప్పేది ఏంటంటే నూట డెబ్బై ఐదు కాలేజీలో ఏ ర్యాంక్ వచ్చినా ప్రతి ఒక్కరికి సీటు వస్తుంది, అది మాత్రం బండ గుర్తు. Everybody will get seats. అది టాప్ ఫైవ్ కాలేజా, టాప్ టెన్ కాలేజా, టాప్ ట్వంటీ కాలేజా, టాప్ ఫిఫ్టీ కాలేజ్ అనేది నెక్స్ట్ నథింగ్ నథింగ్. మీకు సీటు అయితే వస్తుంది, మీ సీటు వస్తుంది. మెంటర్షిప్లో నేను హెల్ప్ చేస్తాను, మీ యొక్క ర్యాంక్ ప్రకారం మీకు సీటు వచ్చే బాధ్యత మరి మరి హెల్ప్ చేస్తాం చేయటం బాధ్యత నాది. మరి కట్ ఆఫ్ విషయంలో దీనికి సంబంధించిన ఈ డీటెయిల్స్ కూడా మనం డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాం. మరి విషయానికి వస్తే మీరు ఈసీఈ బ్రాంచి సిఎస్సి బ్రాంచ్ నుంచి మనం మొదలేద్దాం. మరి లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్ అయితే ఇక్కడ నాలుగు వందల డెబ్భై ఆరు సిఎస్సి కట్ ఆఫ్ అయిపోయింది. మరి గర్ల్స్కి అయితే ఎనిమిది వందల పదిహేడు, బీసీఈ పదకొండు వందలు, బీసీఏ పదకొండు వందలు, బీసీబీ వెయ్యి, మరి బీసీబీ గర్ల్స్ ఐదు వందలు, బీసీసీ ఆరు వేల మూడు వందల తొంభై, బీసీడీ ఐదు వందల పదహారు, బి మరి బీసీడీ గర్ల్స్ పంతొమ్మిది వందల యాభై ఐదు, బీసీఈ ఇరవై మూడు ఇరవై ఆరు, పదిహేడు వందల నలభై. అదేవిధంగా చూసినట్టయితే ఎస్సీ పద్నాలుగు వందల ఎనభై ఏడుకి వచ్చేసిందమ్మా. ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్ ఏడు వేల నాలుగు వందల దాకా కట్ అయిపోయింది ఎస్సీ గర్ల్స్ ఏడు వందల యాభై ఎనిమిది. మరి అదేవిధంగా చూస్తే ఈసీఈ చూసినట్టయితే ఈసీఈ స్టూడెంట్కి మరి ఇక్కడ పద్నాలుగు వందల వరకు కట్ అయిపోయింది, పద్నాలుగు వందల వరకు కట్ అవటం అయితే జరిగింది. ఇది లాస్ట్ ర్యాంక్, ఇది పద్దెనిమిది వందలకు కూడా వచ్చింది. అంటే ఇది ఈ ర్యాంకు నుంచి ఈ ర్యాంక్ కూడా వచ్చేసింది. మరి పంతొమ్మిది వందల దాకా రావటం అయితే జరిగింది. మరి ఇక్కడ చూసినట్టయితే మరి రెండు వేలు నుంచి పదకొండు వందలు, ఇది ఎస్సీ స్టూడెంట్స్కి పంతొమ్మిది వందల వరకు కూడా పంతొమ్మిది వేల వరకు కూడా మరి ఒక సీట్ వచ్చేసింది. బాయ్స్కి కంప్యూటర్ సైన్స్ సిఎస్సి పద్దెనిమిది వేల వరకు కూడా వచ్చేసింది ఎస్సీ స్టూడెంట్స్కి వచ్చినప్పుడు. మరి IT స్టూడెంట్కి నాలుగు వేల ఐదు వందల ఎనభై రెండు వరకు కట్ అయిపోయింది. ఓసీ స్టూడెంట్ బీసీఏ నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది, మరి బీసీఏ గర్ల్స్ పద్నాలుగు వేలు, మరి మెకానికల్ అయితే ముప్పై ఒక్క వేలు వరకు వచ్చిందమ్మా. ముప్పై ఒక్క వేలు వరకు మెకానికల్ వచ్చింది. సివిల్ అయితే ఇరవై రెండు వేలు, ఏఎంఎల్ మూడు వేల ఏడు వందల నాలుగు. ఈ విధంగా డేటా అయితే రావటం జరిగింది. మన దగ్గర పీడిఎఫ్ ఫైల్స్ అయితే కంప్లీట్గా ఇస్తామమ్మా. ఎందుకంటే మొత్తం ఈ డేటా మొత్తం నేనైతే మరి మీ అందరికి చదివి వినిపించలేనేమో, ట్రై చేద్దాం. ఇంకా సిఎస్సి ఐఓటీ నాలుగు వేల రెండు వందల యాభై ఆరు, ఆర్టిఫిషియల్ అండ్ డేటా సైన్స్ నాలుగు వేల తొమ్మిది వందల అరవై, కెమికల్ ఉంది. ఇక్కడ కొత్త బ్రాంచ్ అమ్మ, దీన్ని ఎలక్ట్రానిక్స్ విఎల్ఎస్ఐ టెక్నాలజీ ఈవీఎల్ అని లాస్ట్ ఇయర్ నుంచి వచ్చేసింది. మరి ఇది కూడా మరి ముప్పై రెండు వేలకైతే కట్ అయిపోయింది. బయోటెక్ ఐదు వేల ఇరవై రెండు, ఐదు వేల మూడు కట్ అయిపోయింది. ఇది స్టూడెంట్స్ మరి ఇది గమనించగలరు. ఇది ఇక్కడ బ్రాంచెస్ వచ్చినప్పుడు కెమికల్ కూడా ఉంది. ఇక్కడ కెమికల్ చూసినప్పుడు ఇరవై ఐదు వేల వరకు ఉంది. కెమికల్ ఇరవై ఐదు వేలు ఉంది. ఇక్కడ ఎవరు చేరలేదు. ఇక్కడ చేరేది ఎవరంటే ఇక్కడ చూడండి బీసీఏ ఉంది, బీసీబీ ఉంది, యాభై ఎనిమిది వేలు కెమికల్. ఈ విధంగా డేటా అయితే ఉందమ్మా. సివిల్, మెకానికల్, ఈ త్రిబుల్ ఈ వరకు త్రిబుల్ ఈ అయితే ఇక్కడ ముప్పై మూడు వేల వరకు వచ్చేసింది. గర్ల్స్కి నలభై ఒక్క వెయ్యి, మరి బీసీఏ లక్ష వరకు కూడా వెళ్ళిపోయింది, లక్ష ముప్పై రెండు వేల వరకు వచ్చింది. బీసీబీ అరవై ఏడు వేల వరకు వచ్చింది. ఎస్సీ స్టూడెంట్స్ లక్ష ఇరవై ఎనిమిది వేల వరకు వచ్చింది. లక్ష ఇరవై ఐదు వేల వరకు త్రిబుల్ ఈ రావటం అయితే జరిగింది. మరి క్యాప్స్ కూడా ఉందమ్మా. ఇక్కడ క్యాప్స్కి సంబంధించిన వీళ్ళకి ఎంతైనా రావచ్చు. మరి ఎవరైతే ఎన్సీసీలో ఉండారో, మరి కొంతమంది స్టూడెంట్స్ ఎన్సీసీ అన్నారు, ఎన్సీసీలో కూడా మీకు టాప్ కాలేజీలో వచ్చే అవకాశం అయితే ఉంది. టాప్ కాలేజీలో సీట్స్ కూడా మరవచ్చు. ఈడబ్ల్యూఎస్ కేటగిరీ సపరేట్గా ఇచ్చాడు ఇక్కడ. ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ అనేది కూడా ఇచ్చాడు ఇక్కడ. ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కూడా ఇచ్చేసాడు. మరి దీనిలో JEE లాగానే ఈడబ్ల్యూఎస్ కేటగిరీ రావటం అయితే జరిగింది. మరి ఆల్ the best student. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇది Sri Chaitanya Bharathi Institute of Technology academic examination సెలవుకి సంబంధించి మన దగ్గర కూడా ఎక్సెల్ షీట్స్ కూడా ఉంటాయి. మరి ఆల్రెడీ మేము సపోర్ట్ చేస్తాము ప్రతి ఒక్కటి మీకు ఎగ్జామినేషన్ అయ్యే వరకు. మరి ఏ కాలేజీ ఉంటుంది గుర్తుపెట్టుకోండి, నూట డెబ్బై ఐదు కాలేజీల్లో మీకు ఎంత ర్యాంక్ వచ్చినా సీటు వచ్చే బాధ్యత మరి మీకు వచ్చింది. సార్ టాప్ టెన్ కాలేజీలో వస్తుందా, టాప్ ట్వంటీ కాలేజీలో వచ్చింది, అది మీ ర్యాంక్ని మీద ఆధార సీట్ అయితే గ్యారంటీ అమ్మ. ఎవరైతే మరి విట్టు కానీ అమృతలో కానీ ఎవరైతే జారలాదో మరి మరి మన దగ్గరికి రండి, mentorship తీసుకోండి. ఇక్కడ మీకు ఫీ రీయింబర్స్మెంట్ కూడా రావటం జరుగుతుంది. ఈ ర్యాంక్స్ వాళ్ళకి ఫీ రీయింబర్స్మెంట్ కూడా వచ్చింది. All the best student, thanks you, bye.